హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా శ్రీరాముడి ఆశీస్సులతో మరో కొత్త పథకం అని మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ప్రాణప్రతిష్ఠ వేళ మోడీ సర్కార్ కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అయితే మరో కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు నిన్న మీడియాతో కూడా వెల్లడించారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, శ్రీరాముడి ఆశీస్సులతో కొత్త పథకం, అయోధ్య నుంచి వచ్చిన వెంటనే కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయోధ్యలో మహత్తరమైన ప్రాణప్రతిష్ఠ క్రతువును ముగించుకొని ఢిల్లీకి చేరుకున్న వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొత్త పథకాన్ని ప్రారంభించారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పేరుతో ప్రకటించిన ఈ పథకం ద్వారా దేశంలో కోటి ఇళ్లలో సోలార్ విద్యుత్ వెలుగును నింపనున్నట్లు తెలిపారు.
అయితే సూర్యవంశీయుడైన శ్రీరాముడి దివ్య ఆశీస్సులతో కోటి మంది ఇళ్ల పైకప్పుపై సోలార్ విద్యుత్ ప్యానెళ్లు ఏర్పాటు చేస్తామని సోమవారం జనవరి ఇరవై రెండవ తారీఖున సాయంత్రం ప్రధాని మోదీ ప్రకటించారు. అయోధ్య నుంచి ఢిల్లీలోని తన నివాసానికి చేరుకున్న వెంటనే పీఎస్వై పథకంపై మంత్రులు, అధికారులతో ప్రధానమంత్రి మోదీ సమీక్ష నిర్వహించారు. ఇళ్లపై అమర్చనున్న సోలార్ ప్యానెళ్ల ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. ఇకపోతే సూర్యవంశీయుడైన భగవంతుడు శ్రీరాముని కాంతి నుంచి ప్రపంచంలోనే భక్తులందరూ ఎల్లప్పుడూ శక్తిని పొందుతారు. ఈరోజు అయోధ్యలో పవిత్రమైన ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా దేశంలోనే ప్రజలు తమ ఇళ్ల పైకప్పుపై సొంత సోలార్ రూప్ టాప్ వ్యవస్థను కలిగి ఉండాలనే నిర్ణయం తీసుకున్నాను. అయితే ఇది నాకు మరింత ఆనందాన్ని ఇస్తుంది. అయోధ్య నుంచి తిరిగి వచ్చిన తర్వాత నేను తీసుకున్న మొదటి నిర్ణయం ఇది. అయితే దేశంలో ఒక కోటి ఇళ్లపై సోలార్ రూప్ టాప్లను ఏర్పాటు చేసే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యోదయ యోజనను ప్రారంభించనుంది అని ప్రధానమంత్రి మోదీ పోస్టు చేశారు. ఎందుకంటే మొత్తం మీదుగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఇంటికి కూడా సోలార్ సిస్టమ్ ద్వారా కరెంట్ అయితే ఉత్పత్తి చేసేందుకు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే ప్రాణప్రతిష్ఠ వేళ ఈ కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అయితే కోటి మంది లబ్ధిదారులకైతే ఈ సోలార్ సిస్టమ్ అమర్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం.